ఈ బులెటిన్ సమర్పించువారు శ్రీ వాసవి టైల్స్ అండ్ టైల్స్, నర్సరావుపేట. గుండ్లపల్లి గ్రామంలో నూతన గృహాలు మంజూరు మరియు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యులు కన్నా. నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా లబ్ధిదారులకు గృహాలు మరియు చెక్కుల పంపిణీ, గ్రామంలో నూతన గృహాలకు సీసీ రోడ్లు మరియు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, పట్టణ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మా ప్రాణం నేలన తడిసిన నెత్తుర తిలకం బిడ్డ. ఎవడొస్తాడ రండిర ఇక మేము అస్సలు తగ్గం. మీ రౌడిజానికి, మా పౌరుషానికి మొదలైన యుద్ధం. దుమ్ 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 జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
అతిపెద్ద మహారాజులకు గుండ్లపల్లి గ్రామ ప్రజలందరూ స్వాగతం, సుస్వాగతం. మన ప్రియతమ నేత కన్నా లక్ష్మణ్ గారు, నాగశౌర్య గారు. స్వాగతం, సుస్వాగతం. మన ప్రియతమ నేత కన్నా లక్ష్మణ్ గారు, నాగశౌర్య గారికి గుండ్లపల్లి గ్రామ ప్రజల తరఫున స్వాగతం, సుస్వాగతం.
చేసి మన మధ్యలో వచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రి వర్యులు సీనియర్ పెద్దలు గౌరవనీయులు శ్రీ కన్నా లక్ష్మణ గారు మన మధ్యలో ఉన్నారు. ఒకసారి అదేవిధంగా మాజీ మండల పరిషత్ అధ్యక్షులు గౌరవనీయులు చౌరా గారు, వేదిక నిర్వహించిన పెద్దలందరికీ, కార్యక్రమానికి భాగస్వాములైనటువంటి గుండ్లపల్లి ప్రజల ప్రముఖులకు,
గుండ్లపల్లి గ్రామ పెద్దలకు, సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. సంతోషం. మేలో జరిగినటువంటి ఎన్నికల్లో మీరందరూ కూడా అనేక అరాచకాలను ఎదుర్కొని, దౌర్జన్యాలను ఎదుర్కొని నా గెలుపు కోసం కృషి చేసినందుకు మీ అందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. సర్వే చేస్తే మరి పల్నాడు జిల్లాకి 202 శాంక్షన్ అయితే అది సత్తెనపల్లి నియోజకవర్గానికే దగ్గర దగ్గరగా 200 ఇళ్ళు ఒక్క మన సత్తెనపల్లి నియోజకవర్గానికే శాంక్షన్ అవటం అనేటువంటిది చాలా సంతోషించదగినటువంటి విషయం. పెద్దలు కోడెల శివప్రసాద్ గారు మరి వాళ్ళ ఇల్లు శాంక్షన్ కావడానికి ఆ రోజున సర్వేలో మీ అందరి లిస్ట్ ఇవ్వడానికి కూడా ఆ రోజున శివప్రసాద్ గారి సహకారం ఉంది. అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా గత 5 సంవత్సరాలుగా వాటన్నిటినీ కూడా మూలపడేస్తే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అవన్నీ కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి దయవల్ల మళ్ళీ మనకి శాంక్షన్ కావటం, ఒక్క గుండ్లపల్లి గ్రామంలోనే 103 గృహాలు శాంక్షన్ కావటం, మనం గత 3 గంటల నుంచి కూడా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరుపుకున్నాం గ్రామంలో.
నాకొకటి గుర్తొస్తుంది. నేను ఏదైతే 1989 నుంచి 2009 వరకు పెదకూరపాడు నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా 4 సార్లు ఉన్నప్పుడు ఎప్పుడు గుండ్లపల్లి వచ్చినా కూడా మరి చాలా కోలాహలంగా జరిగేది. మళ్ళీ నాకు ఆ రోజులు వాళ్ళు గుర్తు తెచ్చారు. మళ్ళీ మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నాను. మనం గడిచిన 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 వరకు కూడా ఒక అరాచక పాలన చూసాం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో. ఒక్క ఛాన్స్ అని చెప్పేసి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా కూలదోసి అరాచకాలు, అవినీతి, దోపిడీ తప్ప ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి లేదు. గృహ నిర్మాణానికి తీసుకుంటే జగనన్న కాలనీల పేరుతో శాసనసభ్యులు, ముఖ్యమంత్రి కూడా మొత్తం వాళ్ళు పంచుకు తినటానికే పేరుకు జగనన్న కాలనీలు తప్ప ఒక్క గృహం కూడా పనికొచ్చే చోట పేదలకి కట్టినటువంటి పరిస్థితి కాదు. పైగా మాట్లాడితే పోలీస్ కేసులు, విమర్శిస్తే పోలీస్ కేసులు, ఇళ్లలో నుంచి బయటకు వస్తే పోలీస్ కేసులు, పోలీస్ కేసులతో నడిపారు తప్ప ఈ రాష్ట్రాన్ని జరిగిందనేటువంటి ఏం లేదు. మన పాత జిల్లాలో ఉన్నటువంటి అమరావతి రాజధాని మనకి, మనందరికీ కూడా గర్వకారణం. మన ప్రాంతంలో మన జిల్లాలో రాజధాని ఉంది అని అంటే మనందరికీ గర్వకారణం. ఇవాళ హైదరాబాద్ని ఎంత గొప్పగా చెప్పుకుంటున్నాం, ఇక ముందు కూడా మన ప్రాంతాన్ని అమరావతిని కూడా అంత గొప్పగా చెప్పుకునేటువంటి అవకాశం మళ్ళీ ప్రజాపాలన ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు కలిసి ఈ రాక్షస పాలనని అంతమొందించడానికి 24 ఎన్నికల్లో పోటీ చేయడం, మీరందరూ కూడా ఈ నియంతృత్వ అవినీతి దోపిడీ పాలనని ఓటు ద్వారా బుద్ధి చెప్పి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మరి ఈ ప్రభుత్వం వచ్చినటువంటి 3 మాసాల్లో 100 రోజులు పూర్తయింది. ప్రభుత్వం వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఏదైతే ఎన్నికలప్పుడు ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇక్కడ ప్రజలకి హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా ఒకటొకటిగా మరి నెరవేరుస్తున్న సందర్భంలో మరి పెన్షన్ 4,000 రూపాయలు, వికలాంగులకి 6,000 రూపాయలు పెన్షన్ ఇవ్వటం, అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేయటం, ప్రజాపాలన ఇవ్వటం, ఈ 100 రోజుల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనం ఇవాళ సీసీ రోడ్లకు శంకుస్థాపన చేసుకున్నాం. ఎప్పుడన్నా 19 నుంచి 24 వరకు ఒక్క రోడ్డుకు ఎప్పుడన్నా శంకుస్థాపన కానీ ప్రారంభం కానీ జరిగిందా ఊళ్ళో? లేదు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ మళ్ళా శంకుస్థాపన చేసుకుంటున్నాం, ప్రారంభోత్సవాలు చేసుకుంటున్నాం, అభివృద్ధి కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే ఎన్నికలప్పుడు చెప్పారో సూపర్ 6, ఖచ్చితంగా ఆ సూపర్ 6 కార్యక్రమాల్లో భాగంగా మరి అన్న క్యాంటీన్లు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే దీపావళి నుంచి ఏదైతే 3 సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తామని ఆ రోజున చెప్పామో దాంట్లో భాగంగా దీపావళి నుంచి గ్యాస్ సిలిండర్ మీకు ఒకటి ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రారంభం జరుగుద్దని చెప్పేసి నిన్ననే మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేసినటువంటి మాట మీ అందరూ చూసే ఉంటారు టీవీలో. అలాగే ఏ కార్యక్రమం అయితే, ఏ సంక్షేమ కార్యక్రమాలు అయితే చెప్పారో అవన్నీ కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు నెరవేరుస్తారు. మీకేం అనుమానపడాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పోలవరం నిర్మాణం పూర్తి చేసుకుంటాం. అలాగే మన ప్రాంతంలో వచ్చే విధంగా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ పేరు పేరు
Thank you sir. సుదీర్ఘ సర్వీస్ ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో అటు పెదకూరపాడు నియోజకవర్గాన్ని, ప్రస్తుతం సత్తెనపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఉన్నటువంటి గౌరవ
ఎవరికి కూడా మీరు ఒక్క రూపాయి లంచం ఇవ్వాల్సినటువంటి పని లేదు.
మీకు ఎవరికి ఏ అవసరం ఉన్నా నా దగ్గరికి రండి, నేను చేసి పెడతానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
నర్మాలపాటి జాన్బీ సైదా, రామేరపు రన్నేబి జాన్, భర్త పేరు జాన్.
First of all, thank you for giving me the wonderful opportunity. My name is Reshma. I am from Gundlapalli. ముందుగా వేదికను అలంకరించిన మరియు గౌరవనీయులైన సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులకు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈసారి సత్తెనపల్లి నియోజకవర్గంలో హౌసింగ్ ఇల్లులు మొత్తం 127, మన గుండ్లపల్లి గ్రామంలో 103 ఇల్లులు ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ గారు మంజూరు చేయడం జరిగింది. ఒక్కొక్క ఇంటికి 2 లక్షల చొప్పున గుండ్లపల్లి గ్రామంలో మొత్తం 103 మంది లబ్ధిదారులు ఉన్నారని మన టీడీపీ నాయకులు ఒక్కొక్క ఇంటికి 2 లక్షల చొప్పున 100 లబ్ధిదారులకు కన్నా లక్ష్మీనారాయణ గారు అందజేస్తున్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన కన్నా లక్ష్మీనారాయణ గారికి నా ధన్యవాదములు.
9 లక్షల రూపాయలు ఈ గ్రామం గౌరవ శాసనసభ్యులు 9,50,000 చెక్కుని గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా మా శౌర్య గారి చేతుల మీద, అదే గ్రామ ప్రజల చేతుల మీదుగా మహిళా మహిళలు అందరూ తీసుకున్నారు. గృహ నిర్మాణానికి వారు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా.